రాంబాబు సమక్షంలో వైఎస్సార్సీపీలోకి భారీ చేరికలు. మార్కాపురంలో రాజకీయంగా బలపడుతున్న వైఎస్సార్సీపీ. మిట్టమీదపల్లిలో టీడీపీకి షాక్, వైఎస్సార్సీపీకి మరింత బలం. మార్కాపురంలో వైఎస్సార్సీపీ ప్రభంజనం కొనసాగుతోంది. మార్కాపురం నియోజకవర్గంలో వైఎస్సార్సీపీలోకి వలసల పర్వం కొనసాగుతోంది. మార్కాపురం మండలం మిట్టమీదపల్లి గ్రామానికి చెందిన 6 తెలుగుదేశం పార్టీ సానుభూతిపరుల కుటుంబాలు ఈరోజు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరాయి. గిద్దలూరు మాజీ శాసనసభ్యులు మరియు మార్కాపురం నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి శ్రీ అన్నా రాంబాబు గారు వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అన్నా రాంబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, వైఎస్సార్సీపీ సిద్ధాంతాలను విశ్వసిస్తూ పార్టీలో చేరిన వారికి హృదయపూర్వక స్వాగతం. ఈ చేరికలతో మార్కాపురం నియోజకవర్గంలో వైఎస్సార్సీపీ మరింత బలోపేతం అవుతుందని పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తూ.